జీవితంలో విజయానికి మహాశివుడు చెప్పిన రహస్యాలివే. సక్సెస్ గురించి శివుడు చెప్పిన సక్సెస్ సీక్రెట్స్. గెలుపు. జీవితంలో గెలుపోటములు సహజం. గెలిచినప్పుడు పొంగిపోయి ఓడినప్పుడు కుంగిపోకుండా దానిన అధిగమించి లైఫ్లో సక్సెస్ అవ్వాలి. పురాణాల ప్రకారం జీవితంలో సక్సెస్ అయ్యేందుకు అవసరమైన రహస్యాలను తన సతీమణి పార్వతికి ఆ శివుడు వెల్లడించారట. మరి ఆ రహస్యాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ భూమ్మీద ప్రతి మనిషి ఏదో ఓ సమయంలో పరాజయాన్ని చవిచూస్తాడు. చేసే పనిలో కావచ్చు, రాసే పరీక్షలో కావచ్చు, ఆర్థికమవ్వచ్చు, ఆరోగ్యం కావచ్చు, ప్రేమలో కావచ్చు, కుటుంబంలో జరగచ్చు. ఓటమి సందర్భం అనివార్యం. అయితే ఆ పరిస్థితిని అధిగమించి జీవితంలో ఎలా ముందుకు కదిలావు అన్నదే కీలకం. ఇది కేవలం మన చేతుల్లోనే ఉంటుంది అని స్వయంగా చెప్పాడట ఆ పరమశివుడు. ఓ సందర్భంలో పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇలా హితబోధ చేశాడట. సంకల్పం. Be determined to achieve your goal. నువ్వు చేయాలనుకుంటున్న పనిలో మనస్ఫూర్తిగా నీ సంకల్పం ఎంత అన్నదాన్ని బట్టే నీ విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. గెలుపు నీ తలుపు తట్టాలంటే దృఢమైన నిబద్ధత కలిగి ఉండాలి. అనుకున్నది సాధించడానికి సంకల్పం తప్ప మరేది అవసరం లేదు. ఎవరు ఏమనుకుంటున్నారో Don't let the society and people affect you. సమాజం మీ గురించి తనదైన విశ్లేషణ చేస్తుంది. నీవు మంచి వ్యక్తి అని కొందరు చెప్పవచ్చు. అది నమ్మితే నీలో అహం పెరుగుతుంది. నీవు చెడ్డ మనిషివి అని మరికొందరు తీర్పు ఇవ్వచ్చు. అంది అంగీకరిస్తే నీపై నీకే నమ్మకం పోతుంది. ఇవి రెండు మీ పతనానికి దారితీస్తాయి. అందుకే నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో పట్టించుకోకు. మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తినా వినయంగా ఉండాలే తప్ప వాటిని అతిగా విశ్వసించకూడదు. అప్పుడే మీ లక్ష్యాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలరు. గురువుల పట్ల గౌరవం. Always respect your teachers. మీకు గురువులతో ఉన్న అనుభవం మంచిది అయినా చెడ్డది అయినా వారిపై ఎప్పుడూ గౌరవం కలిగి ఉండాలి. వారు మీకు నేర్పిన పాఠాలు పరీక్షల్లో ఉపయోగపడకపోయినా జీవితంలో మాత్రం తప్పక ఉపయోగపడతాయి. స్థిరంగా ఉండండి. Keep a balanced mind. ఆధిపత్యం, ఓటమి వంటి వాటిని చూసి బాధపడకూడదు. ఆత్మన్యూనతాభావం మిమ్మల్ని అణగదొక్కుతుంది. మీ మనసును మించిన శక్తి ఈ ప్రపంచంలో మరొకటి లేదనే విషయాన్ని మొదట మీరు నమ్మండి. ఏ ప్రత్యామ్నాయ ఆలోచన లేకుండా మీ చేయాలనుకున్న చర్యను అమలు చేయండి. ఇతరుల అభిప్రాయాలను మీ మనసుపైకి అనుమతించకండి. అతిగా ఆలోచించవద్దు, ఆందోళన చెందవద్దు, స్థిరంగా ఉండండి. ఆత్మవిశ్వాసం వదలకండి. Have self control. ఇతరులు ఏదో అన్నారని తమను తాము తక్కువగా ఊహించుకునేవారు బలహీనులుగా మారిపోతుంటారు. అలాంటి సమయంలో తమలో ఉన్న శక్తి కూడా నీరుగారిపోతుంది. తెలిసిన పనిలోనూ పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితిలోనూ ఆత్మవిశ్వాసాన్ని వదలకండి. ఇది వెంట ఉన్నవారు మాత్రమే విజయం సాధిస్తారు.